ఇండియా కూటమికి సంబంధించి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎన్నికల ప్రచారం హోరాహోరీగా జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీలకు ధీటుగా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది. ప్రధానంగా వాణిజ్య కేంద్రమైన భీమవరంలో ఆ పార్టీ మరింత విస్తృతంగా పర్యటన నిర్వహిస్తుంది. దీనికి సంబంధించి పార్టీ అభ్యర్థి మనతో ఉన్నారు, ఆయన అడిగి తీసుకుంది. అసలు భీమవరంలో ఎలా ఉందండి ప్రచారం, ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది, ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
భీమవరంలో మొత్తం నియోజకవర్గంలో భీమవరం మండలం, వీరవాసరం మండలంలో ప్రతి విలేజ్ వెళ్తుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అయ్యో కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవాలి, ఇప్పుడు దాకా తెలుగుదేశం ప్రభుత్వాన్ని చూసాం, వైసీపీ ప్రభుత్వాన్ని చూసాం, మళ్ళీ మాకు కాంగ్రెస్ పార్టీ కావాలని చెప్పి ప్రజలందరూ ఎంతో ఉత్సాహంగా మాకు ఎదురెళ్ళి వచ్చి మమ్మల్ని బాగా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. కంపల్సరీ భీమవరం నియోజకవర్గంలో మా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
షర్మిల గారి పట్ల ప్రజల యొక్క పరిస్థితి ఎలా ఉంది?
షర్మిల గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. కడపలో కూడా ప్రతి ఒక్కరి నోటిమంట కూడా కడపలో కూడా ఎంపీగా ఆవిడ లక్షల లక్షల ఓట్ల మెజారిటీతో గెలుస్తారు. కాంగ్రెస్ కూడా పూర్వవైభవం రాబోతుంది.
షర్మిల గారిని కనీసం కడపలో కూడా పర్యటన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఎక్కడ చూస్తున్నా ప్రజాస్వామ్యంలో దాడులు ఎక్కువైపోయినాయి. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిల గారు పెద్ద ఎత్తున ఈ దాడులు ఎదుర్కొంటున్నారు. దీన్ని ఎలా పరిగణించవచ్చు?
షర్మిల గారు రాకతోటి మన ఆపోజిట్ పార్టీలకి వైసీపీ, ఎన్టీ, టీడీపీ అన్ని పార్టీలకు కూడా దడ పట్టుకుంది. ఆవిడ ఎక్కడ మన పూర్వవైభవం వచ్చేస్తుందని చెప్పి ఆవిడని ఆపడానికి చాలా దారుణాలు చేస్తున్నారు. అయినా సరే షర్మిల గారు ఒక ఆదిశక్తిలాగా ప్రజల్లోకి దూసుకుంటూ వస్తున్నారు. కంపల్సరీ ఆంధ్రప్రదేశ్లో కేంద్రంలో ఉన్న రాహుల్ గాంధీని, ఆంధ్రప్రదేశ్లో మా షర్మిలమ్మని, మా యువజన కాంగ్రెస్, మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా రక్షణగా ఉండి ఆవిడని ఎంపీగా మన ఆంధ్రప్రదేశ్ పిసిసి, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి షర్మిలమ్మని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేసే వరకు కూడా మేమంతా కూడా మా శక్తి వంచన కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని ప్రజలు ఆదరిస్తున్నారా? మేనిఫెస్టో పట్ల ప్రజలు ఎలా ఉన్నారు?
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కూడా మనం ఇప్పుడున్న మేనిఫెస్టో ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా పెట్టలేదు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో 9 గ్యారెంటీలు కూడా ప్రజలు ఎంతో స్పందనిస్తున్నారు. నెలకి 8,330 రూపాయలు, సంవత్సరానికి 1,00,000 రూపాయలు ప్రతి మహిళకి, ప్రతి పేద మహిళకి ప్రతి నెల ఫస్ట్నే పడిపోద్ది. అలాగే పెన్షన్ 4,000 చేశారు, మామూలుగా 6,000, వికలాంగులకి 6,000, ప్రతి రైతులకి 2 లక్షల రుణమాఫీ. ప్రజలు 9 గ్యారెంటీలు కూడా ప్రజల్లో బాగా దూసుకెళ్తున్నాయి. కంపల్సరీ కూడా ఈ సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్ష.
ఇది అదే ఏదైతే ప్రజలకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనేక అంశాలు, ప్రత్యేక హోదాకు సంబంధించి కూడా చాలా కీలకమైన అంశం మీతో ఉంది.
ప్రత్యేక హోదా
ప్రత్యేక హోదా సంబంధించి మీరు ఏ విధంగా ప్రచారం చేస్తున్నారు?
ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా రావాలంటే ఓన్లీ ఒక్క party Congress party. Congress party central మేనేజ్మెంట్లో కూడా ఆంధ్రప్రదేశ్కి 10 సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు 2 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి గ్రౌండ్ పెట్టారు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వాలన్నా, స్టీల్ ప్లాంటు, రైల్వే లైన్ మొత్తం అంతా ఆంధ్రప్రదేశ్ ఈరోజు అభివృద్ధి చెందాలంటే సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ రావాలి, ఆంధ్రప్రదేశ్లో రావాలి. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ గెలిపించుకోవాలి.
ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వివిధ రాజకీయ పార్టీలు తమ స్వలాభం కోసం కాంగ్రెస్ పార్టీపై లేనిపోని విమర్శలు చేసి ప్రజలకు దూరం చేసింది. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ప్రజల్లో ఉంది. మరొకసారి షర్మిల రాకతో ప్రజా చైతన్యం ప్రారంభమైంది. 2024 ఎన్నికలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఎంతో మేలు చేసే ఎన్నికలుగా కనబడుతున్నాయి. అటు ఇండియా నేషనల్ వైడ్ కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాల్లో గెలుపొందే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కూటమి, ఇండియా కూటమి కూడా విలువైన కేంద్రాలను హస్తగతం చేసుకునే అవకాశం కనబడుతుంది. ప్రధానంగా భీమవరం వాణిజ్య కేంద్రం, పశ్చిమ గోదావరి జిల్లా వాణిజ్య కేంద్రం భీమవరంలో కాంగ్రెస్ పార్టీ తన పూర్వవైభవం తీసుకు అడుగులు వేస్తుంది. అత్యధికమైన ఓట్లను సాధించే దిశగా అడుగులు వేస్తుంది. ప్రత్యర్థులకు ధీటుగా ముందుకు సాగుతుందని ఇక్కడ నాయకులు చెబుతున్నారు.